Indian pancake panasakaya dosa అయితే రెడీ అయిపోయింది. అది కూడా విత్ హనీ అన్నమాట. చాలా చాలా రుచిగా ఉంటుంది. మొత్తం వీడియో చూడండి, మీకే నచ్చుతుంది, మీరే ట్రై చేస్తారు. చాలా మంది చిన్నపిల్లలు ప్యాన్ కేక్స్ ప్యాన్ కేక్స్ అంట అంటారు. అట్లా అన్హెల్దీగా బయట వాళ్ళు తినడం కన్నా మన మన దేశంలోనే మన ఇండియన్ ప్యాన్ కేక్స్ తినడం చాలా బెస్ట్ కదా. టేస్ట్ అయితే చేద్దాము. సో మన ఇండియన్ ప్యాన్ కేక్ని అలా చించుకొని, I mean తుంచుకొని, ఇలా బౌల్ చూడండి, పనసకాయ బౌలు, ఇలా హనీ అద్దుకొని, నిజంగా అద్దరిపోయింది టేస్ట్. మంచిగా నెయ్యిలో కాల్చిన ఇగో ఇలా చూ చూసినారా, టేస్టీ టేస్టీ పనసకాయ దోశ. అదేనండి ఇండియన్ ప్యాన్ కేక్స్ అన్నమాట. చాలా రుచిగా ఉంటాయి, మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. హెల్త్కి హెల్తీ, టేస్ట్కి టేస్టీ, ఎట్లాంటి కెమికల్స్ లేకోకుండా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మమ్మీ అయితే వేసేసుకుంటుంది అదే ఇండియన్ ప్యాన్ కేక్స్ పనసకాయ దోశ. నేనైతే ఇంకా హనీతో సర్వ్ చేసుకుంటాను. మనము సోడా పొడి వేసుకోవడం వల్ల ఆ దోశ అనేది ప్యాన్ కేక్ లాగా అయిందనమాట. యాక్చువల్లీ ఇది ప్యాన్ కేకే, కానీ traditional pan cake, Indian pan cake. చాలా మంది ఫారెన్ ప్యాన్ కేక్స్ తింటారు, ఇది ఇండియన్ ప్యాన్ కేక్ అనమాట. చిన్నప్పుడైతే మా అమ్మమ్మ మా తాతయ్య వచ్చినప్పుడు ఊరికి ఇట్లా రెండు మూడు సంచులకి వేసుకొని వచ్చేవాళ్ళు అనమాట, పనసకాయలు సీతాఫలాలు అన్నీ. మా మామ వాళ్ళు వచ్చినా సరే భలే ఉండేది. మా అమ్మమ్మల ఊరు గురించి చెప్పాల్సిన పని లేదు. నెక్స్ట్ టైం మా అమ్మమ్మల ఊరికి పోయినప్పుడు మొత్తం అన్ని వీడియోస్ తీసి చూపిస్తాను. కొండలు ఉన్నాయి చుట్టూ, కానీ బా నేచర్ ఉంటుంది, భలే ఉంటుంది. పూల తోటలు, పళ్ళ తోటలు, ఆకు తోటలు, ఒక్క తోటలు. కర్ణాటక ఆంధ్ర బార్డర్లో ఉంది. మా అమ్మమ్మ వాళ్ళ ఊరు కర్ణాటక, మా అమ్మమ్మ వాళ్ళ తోట ఆంధ్ర, అట్లనమాట. ఎగ్జాక్ట్ బార్డర్లో ఉందన్నమాట అమ్మమ్మ వాళ్ళ ఊరు. కాబట్టి మేము ఆంధ్ర ఫుడ్స్ తిన్నాము, కర్ణాటక ఫుడ్ తిన్నాము. ఈ రోజైతే ఈ పనసకాయతో కర్ణాటక స్పెషల్ పనసకాయ దోశ అయితే చేసి చూపిస్తాను మీకు. ఒకవేళ మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఎవరైనా షుగర్ పేషెంట్స్ ఉంటారు, వాళ్ళకి స్వీట్ తినాలనిపిస్తుంది, కానీ ఏం చేస్తాం, తినలేరు. అట్లాంటి వాళ్ళు ఇట్లా పనసకాయ దోశ చేసుకొని తినండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పనసకాయ చూస్తా అంటే ఏం గుర్తుకొస్తుంది, చిన్నప్పుడు ఒక సామెత ఉండేది చూడండి, తండ్రి గరగర తల్లి పీచు పీచు బిడ్డలు రత్నమాణిక్యాలు అని. ఇది ఎల్కేజీ స్టూడెంట్స్కి యూకేజీ స్టూడెంట్స్కి తెలియకపోవచ్చు, కానీ పక్క జెడ్పీ హై స్కూల్ చదువుకుంటారు కదా, గవర్నమెంట్ స్కూలు. నేను నేను గవర్నమెంట్ స్కూలే అనమాట, కాబట్టి నాకు బాగా తెలుసు. మా బుక్స్లో ఉండేదన్నమాట ఈ సామెత. ఎవరన్నా రిలేటెడ్ అయింటే ఈ సామెతకి కింద కామెంట్ చేసి అలాగే ఒక లైక్ చేయండి. అదేదో అంటారు చూడండి కొంతమంది షార్ట్స్లో, మీకు అమ్మ ప్రేమ ఉంటే కింద ఒక లైక్ చేసి కామెంట్ చేయండి అని. అట్లా ఎవరైనా ఈ సామెత వింటే లైక్ చేసి కామెంట్ చేసేయండి. మా మమ్మీ అయితే నవ్వుతాంది, దీనికి పిచ్చి పట్టింది పిచ్చిది అని. ఓకే, మనం పిచ్చోళ్ళమే, యూట్యూబ్ పిచ్చోళ్ళము.
యూట్యూబ్ పిచ్చిదాన్ని కొంచెం ఆదరించండి. సో ఇట్లా అన్నమాట, అన్నీ తీసేసుకోవాలా. అలాగే దీని విత్తనాలు కూడా పడేసేది లేదు, అవి కూడా తినేదే. మేము తెలుసు కదా రాక్షసులం, బేసిక్గా నేను ఒక పెద్ద రాక్షసిని. పండుని వదలను, విత్తనాన్ని వదలను, ఏదాన్ని వదలను, అన్నీ తినేసేయడమే అనమాట. అట్లా తింటేనే హెల్తీగా ఉంటాం, స్ట్రాంగ్ ఉంటాం, అన్నీ ఉంటాము. ఓకే, మరి వాగుడు ఎక్కువైంది, వీడియో లెంత్ అయింది. ఇవి అయితే ఇగో చూడండి, అట్లా అట్లా వలిచేసి నీట్గా ఒక్కొక్కటి ఒక్కటి తీసేయాలన్నమాట. ఇదిగో చూడండి, ఇంకా ఇక్కడ చాలా ఉన్నాయి, మొత్తం అన్ని తీసేయాల. లిటరలీ బెల్లం తిన్నట్టుంది, భలే రుచిగా ఉన్నాయి. ఇదిగో చూడండి, ఇలా తీసుకేసుకోవాలన్నమాట అన్నీను. అవి తిన్నారంటే కడుపు నొప్పిస్తుంది. ఇదిగో చూడండి, ఆల్రెడీ ఇడైతే కొన్ని చేసేసినాము. I mean నేనే ఇవన్నీ తీసినది. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, మీకు వీడియోలు ఎట్లా కనిపిస్తున్నాయి కానీ మాకైతే ఎర్రగా అట్లే యాపిల్ పండ్లాగా అట్లుంటాయి, భలే ఉన్నాయి నిజంగా. అంటే అబ్బబ్బబ్బా, టేస్ట్ మాత్రం అదిరిపోయింది అనమాట. సో ఇంకా ఇవన్నీ మంచిగా కోసేసుకొని ఈరోజు మా అమ్మ చిన్నప్పటి నుంచి, తన చిన్నప్పటి నుంచి వాళ్ళ పెద్దమ్మని, వాళ్ళ మా అమ్మ వాళ్ళ పెద్దమ్మ నేర్పించిన ఒక స్వీట్ అయితే మన కోసం తయారు చేసి చూపిస్తుంది. మీరు కూడా నెక్స్ట్ టైము పనసకాయలు దొరికినప్పుడు ఆ స్వీట్ని ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే భలే ఉంటుంది, చాలా అథెంటిక్గా ఉంటుంది. స్వీట్స్ తినాలనిపించిన వాళ్ళకి అట్లా ఎక్కువ ఎక్కువ షుగర్స్ కాకోకుండా ఇట్లా ఫ్రూట్తో స్వీట్స్ చేసుకున్నారనుకో, హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్ అనమాట. ఎక్స్పర్ట్ అనమాట. చిన్నప్పటి నుంచి ఎన్ని పనసకాయలు కోసేసిందో, ఎన్ని పనసకాయల్ని వేసేసిందో తెలీదు. చిన్నప్పుడైతే మా అమ్మమ్మ మా తాతయ్య వస్తే సంచులు సంచులు తీసుకొని వచ్చేవాళ్ళు. Hello, welcome to my channel. ఈరోజు మీకు ఒక మంచి స్పెషల్ రెసిపీ అయితే చూపించబోతానా. రెసిపీ అని చెప్పి పనసకాయని చూపిస్తాను అనుకోద్దండి. పనసకాయని ఎట్లా కోసుకోవాలా, ఆ తొనలు ఎట్లా తీసేసుకోవాలా, అలాగే విత్తనాలని దాపెట్టుకొని దానిలో ఉడికేసుకోవడమా, కాల్చుకోవడమా ఎలా, అది కాకుండా ఆ తొనలతో మీకు ఈరోజు ఒక మంచి స్వీట్ని అయితే చేసి చూపించబోతానా. అదే దోశ, అంటే పనసకాయల దోశ. చాలామంది చేసిండొచ్చు, కానీ మా మమ్మీ మంచి అథెంటిక్ ట్రెడిషనల్ వేలో చేసి చూపిస్తుంది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి మా మమ్మీ ఇట్లాంటి పనస చెట్లు, సీతాఫల చెట్లు అట్లా చుట్టూలో పెరిగిందనమాట. మా మమ్మీ వాళ్ళ ఊరు కొండ ప్రాంతంలో ఉంటుంది. ఆ కొండంతా పనసకాయలు, సీతాఫలం కాయలు, నేచర్కి నేచర్కి ఎంత దగ్గర అంటే ఆ ఊరికి పోతే ఇప్పుడు కూడా రాళ్ళనిపించదు, అంత బాగుంటుంది. మా అమ్మమ్మల ఊరు గురించి చెప్తే ఈ వీడియో కాదు, ఈ రోజంతా చెప్పినా కూడా తక్కువే, అంత బాగుంటుంది అనమాట. కొండలు, పొలాలు అన్నీ. సో ఇప్పుడైతే పనసకాయ కోసుకోవడానికి కొంచెం అంత చమురు తీసుకోవాలా, మామూలు మనం దీపం చేస్తాం కదా అది, అలాగే కత్తులు. ఇంకా ఆలస్యం చేయకోకుండా మమ్మీని పిలిపించి, ఎక్స్పర్ట్ అనమాట, చిన్నప్పటి నుంచి ఎన్ని పనసకాయలు కోసేసిందో, ఎన్ని పనసకాయల్ని వేసేసిందో తెలీదు. చిన్నప్పుడైతే మా అమ్మమ్మ మా తాతయ్య వస్తే సంచులు సంచులు తీసుకొని వచ్చేవాళ్ళు. ఇంకా ల్యాగ్ చేయకోకుండా పనసకాయనైతే కోసేద్దాము. మా మమ్మీ ఇట్లాంటివి చాలా కోసింది చిన్నప్పటి నుంచి కదా మమ్మీ. ఎన్ని తినింటావు?
దండది.
దండికి తినింటుంది, ఎందుకంటే వాళ్ళ ఊర్లో కొండల్లో అన్నీ ఇవే సీతాఫలాలు, పనసకాయలు.
పక్కా పొలం పనులు చేసి వచ్చింది మా మమ్మీ. సో ఫస్ట్ అయితే కత్తికి కొంచెం అంతా చమురు రాసుకోవాలా, అలాగే చేతికి కూడా రాసుకోవాలా.
తెగల.
ఇగో ఇట్లా కాదు మమ్మీ, కత్తికి ఆయిల్ పూసేది తీసుకుంటే బాగున్నాయి.
ఉం?
కత్తికి ఆయిల్ పూసేది తీసుకుంటే బాగుంది.
తీసుకో.
తీసుకో, పోయి ఈడబెట్టి ఈడబెట్టి. ఇదిగో చూడండి, ఇట్లా కత్తికి కొంచెం ఆయిల్ పూసుకోవాలా, అలాగే చేతికి కూడా పూసుకోవాలా. ఇంకా స్లోగా అంతా కట్ చేయాల. యాక్చువల్లీ నిలువుగా కట్ చేస్తారు ఏమో, మా మమ్మీ ఇష్టం. దీంతో చా మేము ఒక స్వీట్ అయితే చేయబోతున్నాము. చాలామంది చాలా రకాలుగా చేస్తారు. మా మమ్మీ చిన్నప్పటి నుంచి తిన్నదన్నమాట ఇది. మేమేదో ఎక్కడో యూట్యూబ్లోనో లేకపోతే చైనీస్ వాళ్ళు చేసేదో చూసి కాదు, మా మమ్మీ యూట్యూబ్లో చూసి, సారీ యూట్యూబ్లో చూసి కాదు, ఇన్ చిన్నప్పటి నుంచి తినేదే అన్నమాట. చాలా వాళ్ళ ఇంట్లో కానీ వాళ్ళ ఊర్లో కానీ వాళ్ళ సైడ్ అంతా నార్మల్ తింటా అంటారు. అబ్బా వాసన అయితే గుమాయిస్తుంది, భలే ఉంది, సూపర్. అయినా ఈ నేచర్లో చాలా ఫుడ్లు చాలా రకాలు ఉన్నాయి, అన్నీ ఆస్వాదించాల, అన్నీ తినాల, సీజనల్ ఫ్రూట్స్ అన్నీ. ఇల్లంతా స్మెల్ అయితే భలే ఉంది. బయట కూడా అమ్ముతా అంటారు కొంతమంది, కానీ ఇట్లా సీజన్ ఉన్నప్పుడు ఇట్లా కాయలే తెచ్చుకోండి. కొంచెం కొయ్యడం కష్టమే, కానీ ఇట్లుంటే బాగా మంచిగా మనమే కట్ చేసుకొని మనమే తినచ్చు. ఎర్ర పనస అనమాట. రెండు ఒప్పులు అయితే కోసినాము. అసలు టేస్ట్ అయితే చాలా బాగుంటది. ఇంకా దీంట్లో స్వీట్, దీంతో స్వీట్ చేస్తే ఇంకా ఇంకా బాగుంటది అనమాట. సో టేస్ట్ చేద్దాము. చిన్నప్పటి నుంచి బోలెడు తిన్నాము. మా అమ్మమ్మ మా తాతయ్య అయితే సంచులు సంచులు తీయగా ఉంది మమ్మీ, ఏంటిది తీయగా ఉంది అన్నల్లా. నిజంగా బెల్లం లాగుంది మమ్మీ రుచి. ఓ వావ్, ఈ ఎర్ర పనసకాయలు బాగా తీయగున్నాయి, టేస్ట్ అయితే బెల్లం లాగుంది. అబ్బా నిజంగా అంటే కరిగిపోతుంది చూడండి. ఇప్పుడు మా మమ్మీకి నా హెల్ప్ అవసరము కాబట్టి అన్ని ఉప్పులు కోసుకొని తర్వాత చూపిస్తాను. చూడండి, ఇట్లా పైన ఉన్న వైట్నంతా నీట్గా తీసేయాల, అప్పుడు మనం బాగా తొనలు తినచ్చు. యాక్చువల్లీ ఇది ఎల్లో పనస కాదు, పనసలో కూడా రెండు మూడు రకాలు ఉన్నాయి.
ఉమ్.
ఇప్పుడు ఇది ఎర్ర పనస, బెల్లం ఉన్నట్టుంది రుచి, టేస్ట్ అయితే చాలా బాగుంది అసలు, అబ్బా అనిపించింది. అలాగే విత్తనాలు చూడండి, విత్తనాలు కూడా మేము వేస్ట్ చేయము, ఉడికేసుకొని కాల్చుకొని తింటాము. సో మొత్తం ఇట్లా తీసేసి అన్నీ నీట్గా కట్ చేసి మీకు తర్వాత తొనలు ఎట్లా తీయాలో చూపిస్తాను. ప్రస్తుతానికి అయితే ఇట్లా చేస్తున్నాము.
కొంచెం టైం పడుతుంది కట్ చేసుకోవడానికి, కానీ టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఎక్స్పెక్ట్ చేయలే ఇంత బెల్లం రుచి వస్తుంది అని కదా మమ్మీ. అట్లా ఇట్లా చూపి మమ్మీ చేత్తో దాన్ని ఎత్తి అద్దుగో చూడండి మమ్మీ చూడండి అలా కట్ చేసింది. ఒక తొన తీ తీసి విత్తనం తీసి తిని చూపిస్తుంది మా మమ్మీ ఇప్పుడు. అంటే రుచి చెప్తుంది ఎట్లుందో. అదిగో అట్లా ఇవి పైన ఉన్నాయి చూడండి, ఇవి వైట్వి తిన్నారంటే కడుపు నొప్పిస్తుంది కాబట్టి అవి నీట్గా తీసేసి అలా నీట్గా తీసుకొని లోపల విత్తనం ఎట్లుంది మమ్మీ?
ఆ, బాగుంది.
తినడం తినడం ఆపేసి నీట్గా అన్ని కోసేసి చూపిస్తాము. నీట్గా కాయనైతే ఒలిచేసి ఫస్ట్ కాయని ప్లేట్లో పెడతాను. అమ్మ దండిగా ప్లేట్ నిండల్లా, మంచి మంచి కాయలన్నీ రాళ్ళా, మేము బాగా తినాలన్నమాట. ఇలా తీసేస్తే వచ్చేస్తుంది. ఈ వైట్ ఉన్నాయే ఇవి తినకూడదు, కడుపునొస్తుంది. సన్నపిల్లలు ఎవరైనా ఉంటే చెప్పండి. ఇలా తీసేస్తే వచ్చేస్తుంది. ఈ వైట్ ఉన్నాయే ఇవి తినకూడదు, కడుపునొస్తుంది. సన్నపిల్లలు ఎవరైనా ఉంటే చెప్పండి కడుపునొస్తుంది అని. ఇదిగో ఇట్లా అన్ని ఇట్లా పెట్టేసుకోవచ్చు, లేదా దీంట్లో ఉన్న విత్తనం తీసి ఇట్లా సపరేట్ కూడా చేసుకోవచ్చు. అది ఒకవేళ చేసుకుంటే లాస్ట్లో చేసి చూపిస్తాను. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇవన్నీ నీట్గా చేసేసి చూపిస్తా, ఓకే? అయితే ఇగో చూడండి అట్లా అట్లా ఒలిచేసి నీట్గా ఒక్కోటి ఒక్కోటి తీసేయాలన్నమాట. ఇదిగో చూడండి ఇంకా ఇక్కడ చాలా ఉన్నాయి, మొత్తం అన్ని తీసేయాల. లిటరలీ బెల్లం తిన్నట్టుంది, భలే రుచిగా ఉన్నాయి. ఇదిగో చూడండి ఇలా తీసుకేసుకోవాలన్నమాట నేను. అవి తిన్నారంటే కడుపు నొప్పిస్తుంది. ఇదిగో చూడండి ఆల్రెడీ ఇడైతే కొన్ని చేసేసినాము. I mean నేనే ఇవన్నీ తీసినది. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా మీకు వీడియోలు ఎట్లా కనిపిస్తున్నాయి కానీ మాకైతే ఎర్రగా అట్లే యాపిల్ పండ్లాగా అట్లుంటాయి, భలే ఉన్నాయి నిజంగా. అంటే అబ్బబ్బబ్బా టేస్ట్ మాత్రం అదిరిపోయింది అనమాట. సో ఇంకా ఇవన్నీ మంచిగా కోసేసుకొని ఈరోజు మా అమ్మ చిన్నప్పటి నుంచి తన చిన్నప్పటి నుంచి వాళ్ళ పెద్దమ్మని వాళ్ళ మా అమ్మ వాళ్ళ పెద్దమ్మ నేర్పించిన ఒక స్వీట్ అయితే మన కోసం తయారు చేసి చూపిస్తుంది. మీరు కూడా నెక్స్ట్ టైము పనసకాయలు దొరికినప్పుడు ఆ స్వీట్ని ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే భలే ఉంటుంది, చాలా అథెంటిక్గా ఉంటుంది. స్వీట్స్ తినాలనిపించిన వాళ్ళకి అట్లా ఎక్కువ ఎక్కువ షుగర్స్ కాకోకుండా ఇట్లా ఫ్రూట్తో స్వీట్స్ చేసుకున్నారనుకో హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్ అనమాట. చూడండి మా మమ్మీ అసలు ఉక్కు చెయ్యి ఏ పీకుతాను అన్నీ. మా చిన్నప్పుడైతే మా అమ్మమ్మ మా తాతయ్య వచ్చినప్పుడు ఊరికి ఇట్లా రెండు మూడు సంచులకి వేసుకొని వచ్చేవాళ్ళు అనమాట పనసకాయలు సీతాఫలాలు అన్నీ. మా మామ వాళ్ళు వచ్చినా సరే భలే ఉండేది. మా అమ్మమ్మల ఊరు గురించి చెప్పాల్సిన పని లేదు. నెక్స్ట్ టైం మా అమ్మమ్మల ఊరికి పోయినప్పుడు మొత్తం అన్ని వీడియోస్ తీసి చూపిస్తాను. నిజంగా అంటే మా అమ్మమ్మ ఊర్లో ఇది లేదు అనేక లేదు, అది బాగా కొండల్లో ఉంది, కొంచెం దూరమైన ఊరే, అంటే కొంచెం దానికి తక్కువే కదా అన్ని నెట్వర్క్స్ అన్నీ తక్కువే అనమాట. కొంచెం కొండలు ఉన్నాయి చుట్టూ, కానీ బా నేచర్ ఉంటుంది, భలే ఉంటుంది. పూల తోటలు, పళ్ళ తోటలు, ఆకు తోటలు, ఒక్క తోటలు. కర్ణాటక ఆంధ్ర బార్డర్లో ఉంది. మా అమ్మమ్మ వాళ్ళ ఊరు కర్ణాటక, మా అమ్మమ్మ వాళ్ళ తోట ఆంధ్ర, అట్లనమాట. ఎగ్జాక్ట్ బార్డర్లో ఉందన్నమాట అమ్మమ్మ వాళ్ళ ఊరు. కాబట్టి మేము ఆంధ్ర ఫుడ్స్ తిన్నాము, కర్ణాటక ఫుడ్ తిన్నాము. ఈ రోజైతే ఈ పనసకాయతో కర్ణాటక స్పెషల్ పనసకాయ దోశ అయితే చేసి చూపిస్తాను మీకు. ఒకవేళ మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఎవరైనా షుగర్ పేషెంట్స్ ఉంటారు, వాళ్ళకి స్వీట్ తినాలనిపిస్తుంది, కానీ ఏం చేస్తాం, తినలేరు. అట్లాంటి వాళ్ళు ఇట్లా పనసకాయ దోశ చేసుకొని తినండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇంకోటి, మీకు ఈ పనసకాయ చూస్తా అంటే ఏం గుర్తుకొస్తుంది? చిన్నప్పుడు ఒక సామెత ఉండేది చూడండి, తండ్రి గరగర తల్లి పీచు పీచు బిడ్డలు రత్నమాణిక్యాలు అని. ఇది ఎల్కేజీ స్టూడెంట్స్కి యూకేజీ స్టూడెంట్స్కి తెలియకపోవచ్చు, కానీ పక్క జెడ్పీ హై స్కూల్ చదువుకుంటారు కదా, గవర్నమెంట్ స్కూలు. నేను నేను గవర్నమెంట్ స్కూలే అనమాట, కాబట్టి నాకు బాగా తెలుసు. మా బుక్స్లో ఉండేదన్నమాట ఈ సామెత. ఎవరన్నా రిలేటెడ్ అయింటే ఈ సామెతకి కింద కామెంట్ చేసి అలాగే ఒక లైక్ చేయండి. అదేదో అంటారు చూడండి కొంతమంది షార్ట్స్లో, మీకు అమ్మ ప్రేమ ఉంటే కింద ఒక లైక్ చేసి కామెంట్ చేయండి అని. అట్లా ఎవరైనా ఈ సామెత వింటే లైక్ చేసి కామెంట్ చేసేయండి. మా మమ్మీ అయితే నవ్వుతాంది, దీనికి పిచ్చి పట్టింది పిచ్చిది అని. ఓకే, మనం పిచ్చోళ్ళమే, యూట్యూబ్ పిచ్చోళ్ళము. యూట్యూబ్ పిచ్చిదాన్ని కొంచెం ఆదరించండి. సో ఇట్లా అనమాట, అన్నీ తీసేసుకోవాలా. అలాగే దీని విత్తనాలు కూడా పడేసేది లేదు, అవి కూడా తినేదే. మేము తెలుసు కదా రాక్షసులం, బేసిక్గా నేను ఒక పెద్ద రాక్షసిని. పండుని వదలను, విత్తనాన్ని వదలను, ఏదాన్ని వదలను, అన్నీ తినేసేయడమే అనమాట. అట్లా తింటేనే హెల్తీగా ఉంటాం, స్ట్రాంగ్ ఉంటాం, అన్నీ ఉంటాము. ఓకే, మరి వాగుడు ఎక్కువైంది, వీడియో లెంత్ అయింది. ఇవన్నీ నీట్గా ఒలిచేసి ఇదంతా పడేసి వంట రూమ్లో కలుసుకుందాము. అలాగే ఇవన్నీ ఒలిచిన తర్వాత ఎన్ని పనసకాయలు వచ్చినాయి అనేది కూడా చెప్తాను. బెల్లం లాగుంది రుచి, చాలా చాలా బాగుందన్నమాట. సరే, అన్నీ ఒలిచేసి చూపిస్తాను మీకు, ఎందుకంటే నేను మాట్లాడుతుంటే పాపం మమ్మీ పని చేస్తుంది, తప్పు కదా అట్లా అమ్మతో పని చెప్పకూడదు. ఇప్పటికే చాలా మంది కామెంట్లు పెడుతున్నారు, మీ అమ్మకి హెల్ప్ చేయి, మీ అమ్మకి హెల్ప్ చేయి అని. మరి మమ్మీకి హెల్ప్ చేసి చూపిస్తాను. అయితే మనం మన పనసకాయలను అయితే నీట్గా కోసేసినాము. సో ఇవి పనసకాయలు వచ్చినాయి, ఇదిగో చూడండి ఈ ప్లేట్లు కూడా కొన్ని వచ్చినాయి. మమ్మీ అయితే ఇంకా కొన్ని తీస్తాంది. యాక్చువల్లీ దీని చెత్త ఎక్కువ ఉంటుంది, కాకపోతే దీన్ని కూడా వాడుకోవచ్చు బాగా. చాలా మంది ఇవి ఇంకా కొంచెం చిన్న సైజులో ఉన్నప్పుడు పనస బిర పనసకాయ బిర్యానీ చేస్తారు, చాలా బాగుంటది. పనసకాయ అన్ని విధాలుగా యూజే అనమాట. ఇంకా చూడండి విత్తనాలు కూడా పక్కన పెట్టేసినాము. ఇంకా దీనిలలో కూడా ఉన్నాయి విత్తనాలు. విత్తనాలతో కర్రీ చేసుకోవచ్చంట. మమ్మీ చేసి చూపిస్తా అనింది, కర్రీ అయినా చేసి చూపిస్తా అనింది, లేదా ఉడకబెట్టి స్నాక్స్ లాగా కూడా తినచ్చు, కాల్చుకొని కూడా తినచ్చు, సేమ్ శనక్కాయలాగా.
ఏది పాసిబుల్ అయితే అది చూపిస్తాను. విత్తనాలతో మోస్ట్లీ కర్రీనే చూపిస్తారు చూపిస్తాను. సో విత్తనాల కర్రీ కోసం కూడా వెయిట్ చేయండి. ఓకే మరి ఇద్దో చూడండి, ఇన్ని పనసతొనలు అయితే వచ్చేసినాయి మనకి. ఇంకా అలాగే ఇప్పుడు దీనిలతో మనము మా అమ్మ చిన్నప్పటి నుంచి తిన్న స్వీట్ని అయితే చేసి చూపిస్తాను. ఈజీగా ఒక టెన్ ట్వంటీ మినిట్స్ పడుతుంది ఇవన్నీ తీయడానికి. ఒకవేళ మీకు ఇవన్నీ తీయడానికి ఇష్టం లేదు అంటే బయట ఇట్లా తీసినవి అమ్ముతారు, తెచ్చుకోండి. ఎట్లా అంటే టెన్ రూపీస్కి ఫైవ్ పీసెస్ అట్లా ఇస్తా అంటారు, టెన్ రూపీస్కి ఫోర్, టెన్ రూపీస్కి త్రీ ఇచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. అంటే వాళ్ళ వాళ్ళ రేటుని బట్టి ఉంటుంది ఇది. కాబట్టి ఇట్లా కాయ తెచ్చుకున్నారనుకో మనమే ఇంట్లోనే చేసేసుకోవచ్చు అనమాట. చాలా రుచిగా ఉంటుంది. సో ట్రై చేయండి ఖచ్చితంగా, మీకైతే పక్కా నచ్చుతుంది. ఇంకా ఓవర్ యాక్షన్ చేయకోకుండా పోదాం రండి, పోయి దోశ పోసుకుందాము. మా అమ్మ చిన్నప్పటి నుంచి ఎన్నోసార్లు తినింది ఇది, అది ట్రెడిషనల్ రెసిపీ అంట, చేసి చూపిస్తానంది మమ్మీ. ఇంకా మీరు కూడా చూసేసి చేసుకోండి. ఇంకా దోశ అయితే వేసుకుందాం. బెల్లం లాంటి బెల్లం పనస అంటే ఆల్మోస్ట్ దీనికి పేరు పెట్టచ్చు బెల్లం పనస అని, అంత రుచిగా బెల్లం కొరికినంత రుచిగా ఉన్నాయన్నమాట. సో దాంతో మా మమ్మీ ట్రెడిషనల్గా చిన్నప్పటి నుంచి తను తిన్న ఒక స్వీట్ని అయితే చేసి చూపిస్తుంది. జనరల్గా షుగర్ పేషెంట్స్ స్వీట్స్ తినకూడదు అని అంటారు. ఇట్లా ఫ్రూట్తో చేసుకున్న స్వీట్ తింటే కొంచెం బెటర్ కదా, అంటే గుడ్డి కన్నా మెల్ల మేలు అంటారు చూడు అట్లా అనమాట. సో ఇంకా మా మమ్మీ అయితే ఇప్పుడు చూపిస్తుంది తను చిన్నప్పటి నుంచి ఏం తినింది, వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ దగ్గర అంతా నేర్చుకుందంట. మా ఇంట్లో ఎప్పుడు, మా ఇంట్లోనే కాదు ప్రతి తెలుగు వాళ్ళ ఇంట్లో ఎప్పుడు స్టాక్లో దోశ పిండి ఉంటుంది. ఇగో ఇట్లా ఒక రెండు స్పూన్ల దోశ పిండిని అయితే తీసుకోండి. దోశ పిండిలోకి కొంచెం సోడా పొడి వేసుకోండి, కొంచెం వేసుకోండి లైట్గా, మరి ఎక్కువ కాదు. లైట్గా ఉప్పు ఉప్పు పనస తొనల్ని మిక్సీ పట్టుకోవాల. చూడండి సోడా పొడి ఉప్పు వేసుకున్నాం కదా, కొన్ని వాటర్ అయితే వేసుకొని నీట్గా కలుపుకోవాలన్నమాట. సేమ్ దోశ బ్యాటర్ లాగా కలుపుకోవాల. చాలా సింపుల్ కానీ టేస్ట్ మాత్రం భలే ఉంటుంది. అదిగో చూడండి, అలాగే పనసకాయల్ని మిక్సీ పట్టుకోవాలన్నమాట. పనస తొనల్ని మిక్సీ అయితే పట్టుకోవాలన్నమాట. ఇదిగో ఇలా విత్తనం తీసేసి ఇట్లా తొనలు వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్నాక చూపిస్తా. అంత పెద్ద పనసకాయ తెచ్చుకొని ఏం చేస్తాము, వేస్ట్ అవుతాయి అనుకుంటారు కదా, అవసరం ఏం లేదు. ఇదిగో ఇట్లా డబ్బాలో స్టోర్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, ఇంకో రోజైనా తినచ్చు అనమాట. జస్ట్ టిప్పు, ఫాలో అయితే ఫాలో అవ్వండి, లేకుంటే లేదు. ముక్కలు చేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలన్నమాట. మిక్సీ పట్టుకుందాం దీన్ని ఇప్పుడు. చూడండి పేస్ట్ అయితే పట్టుకున్నాం అనమాట మనము ఈ పనసకాయలు దాన్ని ఇదో ఇట్లా నున్నగా పేస్ట్ పట్టుకోవాలా. ఇప్పుడు దీన్ని ఇంకా దోశ పిండిలోకి వేసుకోవాలి. ఏ మమ్మీ అదిగో అట్లా తీసుకొని అదిగో అట్లా ఇదిగో ఇలా దోశ పిండిలోకైతే వేసుకోవాలి. పేస్ట్ పట్టుకొని పనసకాయల్ని నున్నగా, అది ఇవి బెల్లం ఉన్నట్టున్నాయి అసలు, రుచి అయితే భలే తీయగా ఉన్నాయి కదమ్మా, ఎక్స్పెక్ట్ చేయలే. ఇప్పుడు దీన్ని నీట్గా కలుపుకోవాలన్నమాట బ్యాటర్. ఇట్లా మమ్మీ కలుపుతుంది, హ్యాండ్ వాష్ చేసుకొచ్చుకొని కొల. ఇప్పుడు ఎవరైనా కావాలా అంటే బెల్లం వేసుకోవచ్చు కదమ్మా, బెల్లం వేసుకోవచ్చు, కానీ మేము వేసుకోవడం లేదు, మాకు ఈ తీపి సరిపోతుంది.
హ్మ్. వేసుకోవచ్చు. హ్మ్. హ్మ్.
ఒకవేళ కావాలా అని అనుకుంటే బెల్లం వేసుకోండి.
అనుకుంటే వేసుకో.
నువ్వు చెప్పు.
కావాలనుకుంటే మనం స్వీట్ ఎక్కువ తినేవాళ్ళుంటారు. కొంతమంది తక్కువ తినేవాళ్ళుంటారు. మనకి ఎక్కువ అవసరం లేదు కాబట్టి మనకి ఇది సరిపోతుంది. వాళ్ళు ఎక్కువ కావాలనే వాళ్ళు, వాళ్ళు బెల్లం వేసుకోవచ్చు.
ఓకే,
బెల్లము, వాళ్ళకి నచ్చితే చక్కెర ఏదో వాళ్ళ రెండిట్లో.
వేసుకోవచ్చు, వద్దు అంటే ఇట్లే పోసేసుకోవచ్చు వేసుకోవచ్చు.
హ్మ్. ఇట్లే పోసేసుకోవచ్చు అంతే.
ఇంకా చాలా మంది డ్రై ఫ్రూట్స్ అవన్నీ వేసుకుంటా అంటారు, కానీ ఇదే ట్రెడిషనల్, ప్లెయిన్గా ఇట్లానే తినాల.
ఇదే. హ్మ్.
చిన్నప్పుడు మీరు ఎట్లా తినేవాళ్ళమా?
ఇట్లే.
కాదు, ఎన్ని తినేవా ఎన్ని తింటాంటివి నువ్వు?
నేను రెండే.
మా మమ్మీ రెండే. చాలా మదం ఉంటుందంట కదా, అంటే చాలా తీయగా ఉంటుందంట, తినడానికి ఎక్కువ తినలేం.
ఆ! ఆ! హ్మ్.
ఇలా కలిపేసుకోవాలన్నమాట. నీట్ ప్యాన్ పెట్టుకొని దాన్ని ముందే ప్రీ హీట్ చేసుకోవాలా. అలాగే కొంచెం అంతా ఆయిల్ రాసుకోవాలన్నమాట ప్యాన్కి.
ఆయిలైనా, నెయ్యైనా.
నెయ్యి కూడా వేసుకోవచ్చు అంట, కానీ మేము దోశ వేసినాక దానిపైన వేస్తాం. ఇంకా మనం కలుపుకున్న బ్యాటర్ని నీట్గా తిప్పుకోవాలన్నమాట స్లోగా.
ఎంత పెద్దగైనా పోసుకోవచ్చు. మనం పెద్దగా కావాలంటే పెద్దగా పోసుకోవచ్చు.
పెద్దగా కావాలంటే పెద్దగా, చిన్నగా కావాలంటే చిన్నగా.
చిన్నగా కావాలంటే చిన్నగా.
చూడండి దోశ, పనసకాయ దోశ చాలా రుచిగా ఉంటుంది. ఇంత స్వీట్ నిజంగా అంటే మీరు కూడా ఇట్లా ట్రై చేయండి, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. మీరు నెయ్యి కావాలంటే నెయ్యి, ఆయిల్ కావాలంటే ఆయిల్ వేసుకోవచ్చు, మీ చాయిస్.
హ్మ్. హ్మ్.
టేస్టీ టేస్టీ పనసకాయ దోశ అయితే పొగలొస్తుంది. అసలు ఎంత స్వీట్ ఉంటుందో, మేము బెల్లం కూడా వేయలేదు. చాలా మంది ఫుడ్ కలర్ కూడా వేస్తారు, కానీ మేమేం ఫుడ్ కలర్ వేయలేదు. ఇదిగో ప్రతి దోశకి ముందు కొంచెం అంత ఆయిల్ వేసుకోవాలన్నమాట. అలాగే మనం కలుపుకున్న బ్యాటర్ వేసుకోవాలి. స్లోగా మనకు కావాల్సిన సైజెస్లో తిప్పుకోవాలన్నమాట. మేమైతే క్యూట్గా ఇలా చిన్న సైజునే చేసుకుంటున్నాము. కావాలంటే నెయ్యి వేసుకోవచ్చు, లేదంటే నూనె వేసుకోవచ్చు. పనసకాయ దోశ అయితే రెడీ అయిపోయింది. పొగలొచ్చే పనసకాయ దోశ ఎంత బాగా ఉబ్బిందో మన పనసకాయ దోశ, చాలా రుచిగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
ఇట్లనే అనమాట అన్ని దోశలు వేసుకోవాలా. ఇంకో దోశ చూపిస్తాను మీకు ఇంకొకసారి. ఆ తర్వాత మనం ఇంకా ప్లేటింగ్ చేసుకొని టేస్ట్ చేద్దాం. మనము సోడా పొడి వేసుకోవడం వల్ల ఆ దోశ అనేది ప్యాన్ కేక్ లాగా అయిందనమాట. యాక్చువల్లీ ఇది ప్యాన్ కేకే, కానీ traditional pan cake, Indian pan cake. చాలా మంది ఫారెన్ ప్యాన్ కేక్స్ తింటారు, ఇది ఇండియన్ ప్యాన్ కేక్ అనమాట. ఇంకొకసారి పోసుకొని అన్ని దోశలు ఇలాగే అనమాట చేసేసుకోవాలా. టేస్టీ టేస్టీ మన పనసకాయ స్వీట్ దోశ అయితే రెడీ అయిపోతుంది. అసలు మనం ఎట్లాంటి షుగర్స్ బెల్లము ఏమీ యాడ్ చేయలేదు. టేస్ట్ అయితే చాలా బాగుంటది. ఇప్పుడే టేస్ట్ చేసిన నేను కూడా ఫస్ట్ ఒకటి వేయించుకొని, మీరు ఇంకా బాగా మంచి నెయ్యితో ట్రై చేసినారంటే ఇంకా ఇంకా బాగుంటది. అసలు ఎంత మింగుతా అంటే తిని లాస్ట్లో ఒక స్పెషల్ ఫీలింగ్ వస్తుంది అనమాట. మనం బయట ప్యాన్ కేక్స్ తింటాం కదా, సేమ్ అట్లనే, కాకపోతే ఇవి ఇండియన్ ప్యాన్ కేక్స్ అనమాట. ట్రై చేయండి ఒకసారి. మమ్మీ అయితే వేసేసుకుంటుంది అదే ఇండియన్ ప్యాన్ కేక్స్ పనసకాయ దోశ. నేనైతే ఇంకా హనీతో సర్వ్ చేసుకుంటాను. ఒకసారి చూడండి, ఇది పనసకాయ బౌల్ అనమాట. ఇందులోకే హనీ వేసుకొని ఇలా దోశలో అద్దుకొని తింటే చాలా బాగుంటది. ఇంకా అలా మంచిగా నెయ్యిలో కాల్చిన ఇగో ఇలా చూ చూసినారా, టేస్టీ టేస్టీ పనసకాయ దోశ. అదేనండి ఇండియన్ ప్యాన్ కేక్స్ అన్నమాట. చాలా రుచిగా ఉంటాయి, మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. హెల్త్కి హెల్తీ, టేస్ట్కి టేస్టీ, ఎట్లాంటి కెమికల్స్ లేకోకుండా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. సో ఇంకా ఫైనలీ మన ఇండియన్ ప్యాన్ కేక్ పనసకాయ దోశ అయితే రెడీ అయిపోయింది. అది కూడా విత్ హనీ అన్నమాట. చాలా చాలా రుచిగా ఉంటుంది. మొత్తం వీడియో చూడండి, మీకే నచ్చుతుంది, మీరే ట్రై చేస్తారు. చాలా మంది చిన్నపిల్లలు ప్యాన్ కేక్స్ ప్యాన్ కేక్స్ అంట అంటారు. అట్లా అన్హెల్దీగా బయట వాళ్ళు తినడం కన్నా మన మన దేశంలోనే మన ఇండియన్ ప్యాన్ కేక్స్ తినడం చాలా బెస్ట్ కదా. పనసకాయతో అయితే మమ్మీ దోశ చేసింది, చాలా చాలా రుచిగా ఉంది. ప్లస్ ఎవరైనా చేసేసుకోవచ్చు, చాలా సింపుల్ స్టెప్స్ అన్నమాట. తొందరగా అయిపోతుంది, ఒక పది నిమిషాల్లో అయిపోతుంది. సో ఇంకా అలా టేస్ట్ అయితే చేద్దాము. సో మన ఇండియన్ ప్యాన్ కేక్ని అలా చించుకొని, I mean తుంచుకొని, ఇలా బౌల్ చూడండి, పనసకాయ బౌలు, ఇలా హనీ అద్దుకొని, నిజంగా అద్దరిపోయింది టేస్ట్, చాలా రుచిగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎట్లా వచ్చిందో కామెంట్ చేసేయండి. ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you so much, thanks for watching. Bye bye.